హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో kothimeera tomato pachadi ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర ఒక కట్ట, టమాటాలు మూడు, పచ్చిమిర్చి ఎనిమిది నుంచి పది వరకు తీసుకోండి, పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం చింతపండు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, అలాగే పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. స్టవ్ పై బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేయటం వల్ల పచ్చడికి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా వేగిన పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి మీరు కారం ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. దీంట్లోనే సరిపడా ఉప్పు, ఒక కాడ చింతపండు వేసి బాగా మగ్గనివ్వండి. ఈ పచ్చడి అయితే టిఫిన్లోకైనా సరే రైస్లోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోండి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా అయితే ఉండాలండి. దీన్ని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న టమాటా, కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి.
ఈ పచ్చడి అంతటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఒక టీ స్పూన్ చొప్పున వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా కొత్తిమీర పచ్చడి తయారైనట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.